Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం పైల్స్కి ఒక అద్భుతమైన సులువైన చిట్కాని చెప్పబోతున్నాను. Piles అనేది శరీరంలో ఎక్కువగా వేడి ఉండడం వల్ల, మలబద్ధకం వల్ల, అంటే మలం సరిగా సాఫీగా జరగకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి మొలలు అనేటివి ఎక్కువగా ప్రెషర్కి గురయ్యి బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి సందర్భాల్లో చాలామంది ఏంటంటే ఈ మొలల్ని పీకి వేస్తూ ఉంటారు. ఈ మొలల్ని పీకి వేయడం వల్ల ఏమవుతుందనంటే అక్కడ చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో బిగుతు అనేది తగ్గిపోయి ఒకవేళ మోషన్ వచ్చినా కూడా ఆపుకోలేని పరిస్థితికి రావడం జరుగుతుంది. సో ఎప్పుడు కూడా అలాంటి పీకి వేయించుకోవడం అనేది చేయవద్దు. సో న్యాచురల్గానే ఈ పైల్స్ని తగ్గించుకోవడానికి నాటు వైద్యంలో చాలా అద్భుతమైనటువంటి చిట్కాలు ఉన్నాయి, మెడిసిన్ కూడా ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఈ పైల్స్కు గురవుతారో వారు వేడి వస్తువుల్ని తినడం పూర్తిగా మానివేయాలి. సాధ్యమైనంత వరకు ఎక్కువగా నీటిని తీసుకోవాలి, మజ్జిగ తీసుకుంటూ ఉండాలి. ఇలాంటి ఎక్కువగా చేస్తూ ఉంటే కొంతవరకు ఉపశమనం అనేది కలుగుతుంది. ఈ సమస్య ఆల్రెడీ వచ్చి బాగా తీవ్రంగా ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను పాటించండి, తప్పకుండా చక్కని ఉపశమనం లభిస్తుంది. సో ఆ చిట్కా ఏంటి అంటే అత్తిపత్తి చెట్టు. అత్తిపత్తి చెట్టుని టచ్ మీ not చెట్టు అని కూడా అంటారు. దీని యొక్క ఆకులు టచ్ చేయగానే ముడుచుకుంటాయి. ఇవి దాదాపు అందరికీ తెలుసు. కొంచెం ముళ్ళులు కూడా ఉంటాయి వీటికి. మనం చేయవలసిన ఏంటంటే ఒక గుప్పెడు పిరికెడు ఈ ఆకులు తీసుకొని వచ్చి మెత్తగా ముద్దగా నూరి ఆ ముద్దను Piles ఉన్న ప్రాంతాల్లో ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాల పాటు ఉంచాలి. ఇలా కనుక మీరు తరచుగా అంటే వారానికి 2 నుంచి 3 సార్లు కనుక చేస్తూ ఉంటే ఈ రక్తం కారేటటువంటి మొలలు కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. మామూలుగా నార్మల్ పొజిషన్కి వస్తాయి. ఈ మెడిసిన్, ఈ ముద్దను కనుక పెట్టిన సమయాలలో మనము కనుక ఫుడ్ కంట్రోలింగ్ ఖచ్చితంగా చేయాలి. వేడికచ్చే వస్తువులు అన్నింటినీ పూర్తిగా మానివేసి కేవలం మజ్జిగ, పెరుగన్నము, నీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇలా అయితే కనుక మీకు మళ్ళీ మళ్ళీ అవి రాకుండా ఉండే అవకాశం కూడా ఉంది. ఇలా కాకుండా మీ సమస్య ఇంకా తీవ్రంగా ఉంది, చాలాసార్లు వస్తున్నాయి, తగ్గడం లేదు, ఆపరేషన్ అంటే భయంగా ఉన్నట్లయితే కనుక మీరు నేరుగా మా అడ్రస్కి రావచ్చు. మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. Doctor గారు మీ యొక్క పరిస్థితిని చూసి ఎలాంటి ఆపరేషన్ లేకుండా కేవలం నాటు మందుల ద్వారానే మళ్ళీ మళ్ళీ Piles రాకుండా పూర్తిగా నయం చేయడం అనేది జరుగుతుంది. సో మీ సమస్య తీవ్రంగా ఉంటే వారిని కాంటాక్ట్ చేసి వారి వద్దకు వచ్చి కూడా మీరు ట్రీట్మెంట్ అనేది పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.